హాయ్ హలో, ఈరోజు ఎండబెట్టి ఓవర్ నైట్ నానబెట్టిన బోటి కర్రీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన మసాలా జీడిపప్పు, బాదం పప్పు. జీడిపప్పు, బాదం పప్పు టెంకాయకి బదులు తీసుకున్నాను. అల్లం, తెల్లగడ్డ, యాలకబుడ్డలు రెండో మూడో, చెక్క, లవంగం, టమోటా, ఎర్రగడ్డ తీసుకున్నాను. పసుపు, ధనియాల పొడి, కారం పొడి వేసి అన్నీ మిక్సీ పట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేయకూడదండి, బోటీలో కొవ్వు ఉన్నిందంటే అది ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది. బాగా కడిగి పెట్టుకున్న బోటి వేసుకున్నాను. ఇది బాగా వేగాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేయించితే చాలా బాగుంటుంది. తొందరగా వేగిపోతుంది. పొట్టుది కదండి, కొంచెం టైం పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసి పచ్చివాసన పోయేంతవరకు వేయించుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు బాగా కలిసి బాగా పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్ళతోనే వేసాను. నీళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా వేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలు మునిగేంతవరకు వేస్తే చాలండి బోటి ముక్కలు. 7 విజిల్లు పెట్టానండి నేనైతే. దానికి 7-8 విజిల్లు పెట్టాలి, నేను 7 పెట్టాను. బాగా ఉడికింది. ఎండుది కదండి, ఆ మాత్రం విజిల్లు లేకపోతే అది అవ్వదండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి ఇది. చూడండి ఒకసారి ట్రై చేసి. Thank you.